విన్నటువంటి సభలో మహోదరుడు మాటలంతా కూడా అందరూ వింటున్నారు. హీనార్థస్తు సమృద్ధార్థం కోరిపుం ప్రాకృతం యథా నిశ్చిత్య జీవితత్యాగే వశమానేతుమిచ్చతి. రామ్ రాముడు గురించి తక్కువ అంచనా కుంభకర్ణ. క్షీణించినటువంటి బలం కలిగిన వాడు ఎవడైనా ఉంటే ప్రాణాలకు తెగించి మరీ యుద్ధానికి వెళతాడయ్యా. అనారోగ్యంతో ఉన్నవాడు, ఆరోగ్యం బాలేనివాడు, ప్రాణాలు క్షీణించినవాడు, వాడు ప్రాణాలకు తెగించి మరీ యుద్ధానికి వెళతాడా? అంతేకాకుండా సమృద్ధమైన బలం కలిగినటువంటి వాడు వాడు యుద్ధానికి వెళతాడు. కానీ క్షీణించిన బలం కలిగినటువంటి వాడు ఎవడైనా యుద్ధంలో పాల్గొంటాడా? శత్రువును ఓడించగలడా అలా వెళ్ళి? బలం కలిగినటువంటి వాడు మాత్రమే యుద్ధానికి వెళ్ళి శత్రువుని ఓడిస్తాడు. అలా కాకుండా కేవలం వెళ్ళి యుద్ధం చేస్తే జయం పొందలేమయ్యా కుంభకర్ణ. రాముడిని ఎదుర్కోవటం ప్రస్తుత పరిస్థితి అలా ఉన్నది. హీనార్థస్తు సమృద్ధార్థం కోరిపుం ప్రాకృతం యథా నిశ్చిత్య జీవితత్యాగే వశమానేతుమిచ్చతి. మహోదరుడు కుంభకర్ణుడికి అన్నీ చెబుతూ ఉన్నాడు. కుంభకర్ణుడు కూడా వింటూనే ఉన్నాడన్నీ కూడా. యస్య నాస్తి మనుష్యేషు సదృశో రాక్షసోత్తమా కథమాసం ససే యుద్ధం తుల్యేనేంద్ర వివస్వతో. ఓ కుంభకర్ణ, ఏ రాముడితో సమానమైన వాడు మనుష్యులలో లేడో, రాముడితో సమానమైన పరాక్రమం కలిగిన వాడు మనుష్యుల్లో లేడు. రాముడితో సమానమైనటువంటి వీరుడు మనుష్య జాతిలో లేడు. రాముడితో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు మనుష్య జాతిలో మనకు కనపడడు. ఇంద్రుడు సూర్యుడితో సమానమైన వాడయ్యా రాముడంటే. రాముడితో యుద్ధం చేయాలి అనేటటువంటి భావన.